కూరాడివల్లి సందర్భంగా 74వ కూరాడివల్లి గోదాదేవి కృష్ణ భగవానులు, సీతామ్మవారు, రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి. లక్ష్మీ అమ్మవారు, భూదేవి, శ్రీనివాసమూర్తి, శ్రీదేవి. 74వ కూరాడువల్లి జరుగుతుంది. ఈ నెల 22వ తారీఖు అయోధ్య బాలరాముని ప్రతిష్ట సందర్భంగా ద్వితీయ వార్షికోత్సవంగా విశేషంగా కళ్యాణము శ్రీ సీతారామస్వామి కళ్యాణం జరుగుతుంది. ఆంధ్ర వాల్మీకి, వాల్మీకి, ఉత్తర వాల్మీకి, దక్షిణ వాల్మీకిగా ప్రసిద్ధి పొందిన వాసుదాస స్వామి వారి పరంపర పీఠంలో 22వ తారీఖు నాడు శ్రీ సీతారామస్వామి కళ్యాణం జరుగుతుంది. అయోధ్య బాలరాముడి పాదాల కింద ఉన్న యంత్రము అన్నదాన చిదంబర శాస్త్రి వారు 9 సంవత్సరాలు 6 కోట్ల మంత్రంచే అనుష్ఠింపబడిన యంత్రము ఇక్కడ ఆంధ్ర వాల్మీకి వాసుదాస స్వామి వారి ఆశ్రమంలో పూజలు అందుకొని ఇక్కడి నుంచి అయోధ్యకి వెళ్ళింది. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం జనవరి 22వ తారీఖు నాడు శ్రీ సీతారామ స్వామి వారి కళ్యాణం ఎంతో విశేషంగా ఆనందంగా కనుల పండుగ జరుగుతుంది. ఎంతో మహిమాన్వితమైన పీఠము. గత 5 సంవత్సరాలే సుమారు 50 మందికి వివాహాలైనాయి, ఉద్యోగాలు వచ్చినాయి. కోరికలు తీర్చే రాముడిగాను, కోరికలు తీర్చే పీఠంగాను పేరుకుంది. కాబట్టి మీ మీ కోరికలు తీర్చుకోవాల్సింది కోరుతున్నాము. షష్ఠ పీఠాధిపతి సీతారామదాస స్వామి, 9966153156, 9966153156. జై శ్రీరామ్.